3 రోజుల కోలాహలం. అనంత్ అంబానీ మరియు రాధికా మర్చెంట్ల కలయికను జరుపుకోవడానికి రిలయన్స్ టౌన్షిప్లో సమావేశమైన బాలీవుడ్ ప్రముఖులు, క్రికెటర్లు, క్రీడాతారులు, రాష్ట్రాల అధినేతలు మరియు వ్యాపారవేత్తలతో సహా ప్రముఖుల సమూహాన్ని ఆకర్షించింది. అంబానీ సామ్రాజ్యపు వారసుడు అనంత్ మరియు encore health care CEO Viren merchant కుమార్తె రాధిక ఈ గొప్ప దృశ్యం మధ్య తమ జీవితంలో కొత్త అధ్యాయాన్ని ప్రారంభించబోతున్నారు. టెక్ టైటాన్ మార్క్ జుకర్బర్గ్ మరియు అతని భార్య ప్రిసిల్లా చాన్, మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్, సంగీత సంచలనం రిహన్నా, అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కుమార్తె ఇవాంకా, బ్యాడ్మింటన్ ఛాంపియన్ సైనా నెహ్వాల్ వంటి క్రీడా దిగ్గజాలు, క్రికెటర్లు రషీద్ ఖాన్ మరియు సూర్యకుమార్ యాదవ్, మాజీ క్రికెటర్లు హాజరైన ప్రముఖులు జహీర్ ఖాన్ మరియు బాలీవుడ్ ప్రముఖులు షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ మరియు రణబీర్ కపూర్ తదితరులు ఉన్నారు. ఈ వేడుక కుటుంబాల మధ్య శాశ్వతమైన బంధానికి నిదర్శనం మరియు మనందరినీ ఏకం చేసే ఆనందం మరియు పండుగ స్ఫూర్తికి నిదర్శనం. రిలయన్స్ ఇండస్ట్రీస్ చైర్మన్ ముఖేష్ అంబానీకి చెందిన చిన్న వారసుడు అనంత్ అంబానీ మరియు పారిశ్రామికవేత్త వీరేన్ మర్చెంట్ కుమార్తె రాధికా మర్చెంట్ల ప్రీ వెడ్డింగ్ వేడుకలు ప్రస్తుతం గుజరాత్లోని జామ్నగర్లోని వైబ్రెంట్ సిటీలో జరుగుతున్నాయి. ఈ విపరీత వేడుక భారతదేశం మరియు విదేశాల నుండి నక్షత్రాల గెలాక్సీని ఆకర్షించింది. అనేక మంది భారతీయ మరియు అంతర్జాతీయ కళాకారుల ప్రదర్శనలు ఈవెంట్ను వెలిగించాయి. గౌరవనీయమైన అతిథుల్లో ఆకర్షణీయమైన RRR star Ram Charan అతని భార్య ఉపాసన కొనిదెలతో కలిసి స్టార్ స్టడెడ్ ఎఫైర్కు వారి దయను జోడించారు. ఒక వైరల్ వీడియో ఈ జంట రాకను సంగ్రహించింది. వారు చేయి చేయి కలుపుతూ వారి పాపను చేయని శైలిని ప్రదర్శిస్తారు. రామ్ చరణ్ సొగసైన